Real life couple Srikanth, Ooha తొలిసారిగా జంటగా నటించిన చిత్రం ఆమె. ఉత్తమ నటి విభాగంలో ఊహకు నంది అవార్డుని అందించిన ఈ సినిమాని ప్రముఖ దర్శకుడు ఈవీవి సత్యనారాయణ తెరకెక్కించగా విద్యాసాగర్ స్వరాలు సమకూర్చారు. నరేష్ మరో హీరోగా నటించిన ఈ సినిమాలో చంద్రమోహన్, తనికెళ్ల భరణి, కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం, చలపతిరావు, ఏవిఎస్, సంగీత, సుధ, ఐరన్ లెగ్ శాస్త్రి, తిరుపతి ప్రకాష్ ఇతర ముఖ్య పాత్రలో ఆకట్టుకున్నారు. 1994 ఆగస్టు 10న విక్టరీ వెంకటేష్ క్లాప్తో ప్రారంభమైన ఆమె 1994 డిసెంబర్ 9న విడుదలై ఘన విజయం సాధించింది. ఆమె అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఎక్కడెక్కడ 100 రోజులు ఆడిందో ఈ వీడియోలో చూద్దాం. తిరుపతి తేజ, కర్నూలు జయశ్రీ, నెల్లూరు ఇందిర, గుంటూరు విజయలక్ష్మి, విజయవాడ మోహన్ దాస్, ఏలూరు విజయలక్ష్మి, భీమవరం గోవర్ధన్, రాజమండ్రి అన్నపూర్ణ, కాకినాడ మయూరి, వైజాగ్ రామా థియేటర్, విజయనగరం కల్పన, హైదరాబాద్ వెంకటేష్, మహబూబ్ నగర్ శ్రీకృష్ణ, ఖమ్మం సుందర్, వరంగల్ వెంకట్రామ. డియర్ వ్యూయర్స్, అప్పట్లో ఆమె సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.